మజన్న సిరిసిల్ల జిల్లా వెమనవాడ లేబర్ అడ్డా పైన ఈరోజు కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం కార్మిక నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి ఆర్థిక కోట్లు బీజేపీ కార్మికుల ఒక చట్టాలను పూర్తిగా పూర్తిగా పెట్టుబడిదారి వ్యవస్థకు మద్దతుగా మారి ఇలా కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం సిగ్నరేన్ అయితేనేమి బొగ్గుబాయిలు అటువంటి సంస్థలను కూడా రైల్వేలు అయితేనేమి ఇలా చూసుకుంటే ఫ్యాంక్ ఎంప్లాయీసీ ఎల్ఏసి లాంటి సంస్థలు పెట్టుబడి వ్యవస్థకు ఇలా పూర్తిగా కట్టబెట్టినటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం ఇలా ప్రధానంగా చూసుకుంటే ఇలా ఆటో యూనియన్ కార్మికులు కానీ ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక సంఘాలు కానీ పూర్తి స్థాయిలో ఇలా ఉన్నటువంటి పరిస్థితులలో ఏ ఒక్కటి లక్షలాది నౌకర్లు ఇస్తాం వేలాది నౌకర్లు ఇస్తామన్న కేంద్ర బీజేపీ గవర్నమెంట్ ఏ ఒక నౌకర్ ఇవ్వకుండా ఇలా ఉన్న నౌకర్లు కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ కేంద్ర బీజేపీ గవర్నమెంట్కు ఇలా సొమ్ము వేసుకోవడానికి ఉంది ఇలా ప్రధానంగా ఇలా రైల్వే సింగర్ కార్మికులు ఇలా ఎలాంటి ఇలా ప్రభుత్వ ఉద్యోగులు లేకుండా ఇలా చూసుకుంటే ఉద్యోగాలు ఇస్తాం మన వారినికే కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం ఇలా శ్రీరాముని పేరుతోని ఇలా అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరంతో ఇలా చూసుకుంటే గ్రామాలలో పూర్తిగా అక్కడ రాముని తర్వాత ముందుకే ఇలా ఓట్లు దండుకోవడానికి ఎన్టీ ఎలక్షన్ కోసం పూర్తి ప్రచారం చేయడం జరుగుతా కానీ ఇలా రైతులు ఎంతోమంది ఢిల్ ఢిల్లీలో ధర్నాలు చేసి చచ్చిపోయినా కూడా వాళ్ళ మీద ట్రాక్టర్లు ఎక్కించినటువంటి పరిస్థితి బీజేపీ గవర్నమెంట్ అదేవిధంగా రైతు నల్ల చట్టాలను తీసి రైతుల యొక్క పొట్టలు కొట్టే విధానం తీసుకొచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్ ఇలా చూసుకుంటే ఉద్యోగాలు లేక ఉద్యోగ భద్రతలు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే ఆ ఒక్క సంస్థలను ఇలా రైల్వేలు కానీ సింగరేణి కానీ ఎల్ఏసి కానీ బ్యాంక్ ఇంప్లాయీస్ కానీ అవి పెట్టుబడి దానికి టాటా అంబానీ బడాబాబులకు పద్ధతిగా మారి ఇలా వాళ్ళకొక్క విధానం ఇలా సొమ్ము చేసుకునే విధానం తప్ప ఇలా కార్మికుల పక్షాన నిర్లక్ష్యం వహిస్తున్న బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈ పదహారో తారీఖు సమ్మె ధర్నా రాష్ట్ర రోగ కార్యక్రమాలు జయప్రదం చేయాలని ఏఐటీకి సిరిసిల్ల జిల్లా డైరెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం